హాయ్ ఫ్రెండ్స్, చూసారా అమెజాన్ నుంచి మనకి ఆర్డర్ వచ్చిందనమాట. ఏమొచ్చిందో చూద్దాం ఇప్పుడు ఓపెన్ చేసి. వెయిట్, చూడండి, ఇది లంచ్ బాక్స్ అనమాట. గాజు అనమాట అండి. ఇది గాజు, చాలా క్వాలిటీ ఉంది. సేమ్ సేమ్ బాక్సు, ఇది సేమ్ బాక్సు, మూడు బాక్సులు, వాటర్ బాటిల్, నాప్కిన్ కూడా ఇచ్చాడండి. చూసారా, ఇది గాజు అనమాట. గాజు బాక్సులు అండి, మూడు ఇచ్చాడు. చాలా క్వాలిటీ ఉందన్నమాట. ఇవి వాటర్ బాటిల్ చూడు, చిన్న చిన్న బాక్సులు రెండు ఇచ్చాడు. ఇది చూసారా, మనకు వచ్చిన పార్సల్ ఇదేనమాట. Okay, bye.